Hi friends, welcome to Sri Shakti channel. Andhra Pradesh ఆడబిడ్డలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం ఏంటంటే ఆడబిడ్డ నిధి. ప్రతీ నెల పదిహేను వందలు కావాలంటే ఏం మేము రెడీ చేసుకొని పెట్టుకునేమి, మేము ఆ ప్ర పథకం ప్రారంభం అయ్యే లోపల మేమేమేం రెడీ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Aadhaar card, PAN card. Aadhaar కార్డుకి మొబైల్ లింక్ అయి ఉండాలి, పాన్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంటు ఎన్పిసిఐ చేయించుకొని ఉండాలి, ఇంకా ఓటర్ కార్డు కావాలి, బర్త్ సర్టిఫికెట్ కావాలి, టెన్త్ మార్క్ లిస్ట్ కావాలి, కరెంట్ బిల్లు కావాలి, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా కావాలి, రీసెంట్గా దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి రెడీ చేసుకొని పెట్టుకుంటే సరిపోతాయండి. ఈ వీడియో మనకు సమర్పిస్తున్నవారు Mom's Miracle hair care oil అండి. ముప్పై ఆరు రకాల ఆయుర్వేద మూలికలతో మూడు రోజుల పాటు కాచి చల్లార్చి తయారు చేయబడిన ఆయుర్వేద మూలికల నూనెండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.